R News H D live Telugu ఛానల్కి స్వాగతం. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పల మండలం స్థానిక సంస్థల ఎన్నికల పోలింగ్ సెంటర్ను పరిశీలించిన జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ పాషా గారు దేవరుప్పల గ్రామం జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో ఎన్నికల నిర్వహణ గురించి మీడియాతో మాట్లాడినారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనగాం జిల్లాలో ఫేజ్ త్రీ ఎలక్షన్స్ గ్రామ panchayat and sarpanch and ward members election అనే ప్రక్రియ కొనసాగుతుంది. సో దేవరుప్పల, పాలకుర్తి, కొడకండ్ల ఈ త్రీ మండల్స్లో ఈ ఎలక్షన్ ప్రక్రియ అనేది మార్నింగ్ సెవెన్ నుంచి ఓటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సో వన్ ఓ క్లాక్ వరకు మాత్రమే ఈ ప్రక్రియ ఉంది కాబట్టి దయచేసి ఇప్పటి వరకు పోలింగ్ పర్సంటేజ్ లెవెన్ ఓ క్లాక్ చూసుకుంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇంకా చాలామంది ఇంకా ఓటు వేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వన్ ఓ క్లాక్కి క్లోజ్ అవుతుంది కాబట్టి దయచేసి ఎక్కువ మంది ఆ, ఓటు వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఒకసారి ఓటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ మొదలవుతుంది. టూ నుంచి ఫోర్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా అదే రోజు ఇదే రోజు కంటిన్యూ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఇది అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. ఆ, కట్టుదిట్టమైన ఏర్పాట్లతో పోలీసు వారి యొక్క సపోర్ట్తో ఈ అన్ని అన్ని విధాలుగా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ని కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. ఇది రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ ఇంపోజిషన్లో ఉంటుంది కాబట్టి రిజల్ట్స్ డిక్లేర్ చేసిన తర్వాత కూడా ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ ఎలాంటివి చేయడానికి వీల్లేదు. రేపు మార్నింగ్ పదింటి వరకు ఈ యొక్క ప్రక్రియ ఈ రెస్ట్రిక్షన్స్ అనేవి అమల్లో ఉన్నాయి కాబట్టి ఆ, మరొకసారి ఆ, ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్ సామరస్యంగా పీస్ఫుల్గా జరగడానికి అధికారులందరికీ కూడా సహకరించాలని ఆ, కోరుతున్నాము. అండ్ ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ని ఇంకా పెంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో అబ్జర్వర్ గారు.
కలెక్టర్ గారు చెప్పినట్టు అన్ని ప్రక్రియ అన్ని election commission, state election commission వారు చెప్పిన విధంగానే ఉంది. All the arrangements are in place and ఓటింగ్కి కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. Exactly twenty micro observers are also there. So మన ఏరియా కలెక్టర్ గారు చెప్పినట్టు మరొకసారి అందరూ ఎవరైతే ఇప్పటిదాకా వారి ఓటు హక్కు వినియోగించుకోలేదో వాళ్ళు వచ్చి they have to exercise their franchise.